హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. Friends, చాలామంది నిరుద్యోగులు అయితే GPO కొత్త notification ఎప్పుడు వస్తుందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ భర్తీ చేస్తూ ఉన్నారు కదా, మరి అవి పాత వాళ్ళతో భర్తీ చేస్తారా కొత్త వాళ్ళతో భర్తీ చేస్తారా అని చెప్పేసి కూడా ఒక చిన్న డౌట్ అడుగుతూ ఉన్నారు చాలామంది. అయితే నేను కూడా కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ గతంలో vro VRA చేస్తున్నారు. అయితే ఇప్పుడు సుమారు 6,000 మంది దాకా చిల్లర కొంతమంది తీసుకుంటా ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం జరిగింది. అయితే వాళ్ళు మనకు చెప్పిన మ్యాటర్ ఏంటంటే, వాస్తవానికి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందంట. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే ఎట్లా అంటే, మొన్న వాళ్ళు మనకి ప్రభుత్వం తరపున మనకు ఒక గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. గూగుల్ ఫామ్ నింపండి అని చెప్పేసి ఆల్రెడీ విఆర్ఓలు విఆర్ఎల్ ఎవరైతే విల్లింగ్ చేయదలుచుకుంటున్నారో, ఎవరైతే వేరే పోస్టుకు రావాలనుకుంటున్నారో వాళ్ళు కొంచెం గూగుల్ ఫామ్ నింపండి అని చెప్పేసి చెప్తే మన వాళ్ళు మాత్రం ఏం చేశారంటే అంతా ఇక మన తెలంగాణ నిరుద్యోగులు కూడా మొత్తం ఏం చేశారంటే, ఇక ఛాన్స్ వస్తుందో రాదో ఏమో, ఒకవేళ వస్తే మనకు కూడా వస్తుందేమో సంతోషం ఏమో అన్నట్టు అందరు నింపారు గూగుల్ ఫామ్స్. అవి కొంచెం మరీ ఉన్న వాళ్ళకంటే గూగుల్ ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని కొంచెం వాళ్ళంతా కొంచెం రిఫ్రెష్ చేసి మరొకసారి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే నిరుద్యోగులు అంటే అర్హత లేని వాళ్ళు ఎవరైతే ఆ గూగుల్ ఫామ్ నింపారో వాళ్ళని కొంచెం వాళ్ళని తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రాసెస్ జరుగుతుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మరి స్క్రూటినీ టెస్ట్ కూడా ఉందని చెప్పి చాలామంది, అంటే ఏదో ఒక ఎగ్జామ్ లాగా పెడతామని చెప్పేసి కూడా చాలామంది అన్నారు. ఆ టైంలో పేపర్లు కూడా రావడం జరిగింది, మన మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, రెవెన్యూ మంత్రి గారు కూడా. అయితే ఆ ఎగ్జామ్ అనేది జూన్ 2వ తారీఖు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అయితే నాకు తెలిసిన ఒక మిత్రుడు చెప్పిండు. అతను ఆల్రెడీ vro చేస్తున్నాడు. అయితే ఎగ్జామ్ అయితే జూన్ 2వ తారీఖు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అతను అంటున్నాడు. కానీ మరి ఇక్కడ వీళ్ళు అసలు ఏం చేస్తుర్రా, మరి మొత్తం నిరుద్యోగులతోనే మొత్తం ఆల్రెడీ ఉన్న vro విఆర్ఎల్తోనే ఫిల్ చేస్తున్నారా లేకపోతే నిరుద్యోగులతో ఫిల్ చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు మీరు ఉన్న ఉద్యోగాలు ఓకే సంతోషం, సరే 30% ఆల్రెడీ ఉన్న వాళ్ళతో నింపుకొని 70% నిరుద్యోగులకి వేసినా బాగుంటుంది కదా. ఆల్రెడీ ఉన్న వాళ్ళకే మళ్ళీ మీరు ఏదో ఇచ్చుకుంటూ పోతుంటే మరి నిరుద్యోగులు ఏం కావాలి, మా పరిస్థితి ఏం కావాలి? 10 సంవత్సరాల నుంచి ముగ్గిపోతున్న ఉద్యోగాలు లేక, ఒక ఉద్యోగం లేక మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. మళ్ళీ భట్టి విక్రమార్క గారు ఏమంటారు, జూన్ 2వ తారీఖు నాడు రాజీవ్ యువ వికాసం ఇస్తాం, సిబిల్ స్కోర్ లేదు ఏం లేదని చెప్పేసి అన్నారు. సంతోషం. కానీ జూన్ 2వ తారీఖు నాడు రాజీవ్ యువ వికాసం స్టార్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ఉద్యోగ notification కోసం పోరాడుతుంటే, జాబ్ క్యాలెండర్ కోసం పోరాడుతుంటే మీరేమో రాజీవ్ వికాసం, సరే రాజీవ్ యువ వికాసం కూడా మంచిదే, ఎందుకంటే సరే కొంతమంది నిరుద్యోగులకి అది అండగా ఉండొచ్చేమో, కానీ మేము ఫైనల్గా ప్రతి ఒక్క నిరుద్యోగి కావాల్సిన ఒక ఉద్యోగ నోటిఫికేషనే. అవి ఇస్తే మీరు ఒక 2 లక్షలు 3 లక్షలు ఇస్తారు ఏదో అది ఉంటుంది. కానీ సరే అది ఉన్న కాడికి ఉంటుంది ఏదైనా, కానీ ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఏదైనా వేరే ముచ్చట లెక్క ఉంటుంది. కాబట్టి మీరు దీని గురించి ఆలోచన చేయాలి ఖచ్చితంగా. మీరు ఎందుకు అసలు మొత్తం నిరుద్యోగులతో భర్తీ చేయట్లేదు? ఆల్రెడీ ఉన్న వాళ్ళనే ఆ ఉన్న పోస్టులను ఉంచి మొత్తం నిరుద్యోగులతో భర్తీ చేస్తే అయిపోతుంది కదా.
మీరు ఏదో చేసుకుంటే ఏదో మీకు కావాలన్న మీకు కావాల్సిన వాళ్ళు కూడా కొంచెం ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఎందుకంటే చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియనియట్లే. ఫస్ట్ మేము నిరుద్యోగులకు తెలియ ఎవరు తెలియనియట్లే. మొత్తం ఏదుందో అంత లోపల లోపల జరుగుతున్న ప్రయత్నం చేస్తున్నట్టు నాకు తెలిసి. అంత మీరు అంత ముచ్చట కూడా నాకు అట్నే అనిపిస్తా ఉంది చూస్తుంటే మీతోటి. ఎందుకంటే మొన్నటిదాకా పేపర్లు కూడా గగ్గోలు పెట్టినాయి, జీపీఓలు మన పాత vro VRA జీపీఓలు తీసుకుంటారు, కొంతమంది సర్వేలు తీసుకుంటారు, ఎగ్జామ్ పెడుతారు, అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ మళ్ళీ ఒక 4-5 రోజులు సప్పిలు వేస్తారు లేదు వాటి గురించి. అసలు వీళ్ళకి ఎగ్జామ్ పెడుతుర్రా లేదా డైరెక్ట్ తీసుకుంటారా లేదా నిరుద్యోగం భర్తీ చేస్తారా అని చెప్పేసి కూడా మళ్ళీ ఏది క్లారిటీ లేకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, నిరుద్యోగుల బాధను అర్థం చేసుకోండి. ఆల్రెడీ ఉన్న విఆర్ఓలు విఆర్ఏలని వాళ్ళ స్థానంలో ఉంచి కొత్త కొత్త పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేసే ప్రయత్నం చేయండి. ఏమవుతుంది? ఇప్పుడు భూభారతి చట్టం ప్రకారం తీసుకోవాలని చెప్పేసి కొంతమంది అంటున్నారు, భూభారతి చట్టం అది తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. తీసుకొస్తే మాత్రం నష్టమే ఉంది. ఇప్పుడు నిరుద్యోగులం కదా, ఆల్రెడీ అన్ని చదివి ఉంటాం కాబట్టి మాకు కొంచెం మంచిగా అర్థమవుతుంది, మేము మంచిగా చేసుకోగలం. అలాగే GPO notification గురించి కూడా ఒకవేళ notification వస్తే notification సంబంధించి సిలబస్ గురించి కూడా అడుగుతా ఉన్నారు. నాకు తెలిసి సిలబస్ అయితే పాత సిలబస్ ప్రకారం ఉండొచ్చు, కానీ మరి కొంతమంది అభ్యర్థులు అయితే భూభారతి చట్టం అనేది దాన్ని చేరిస్తే బాగుంటుంది, కొంచెం ఆర్థమెటిక్ రీజన్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయం. కానీ ఇప్పుడు నా బాధ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ notification వస్తే సిలబస్ గురించి మాట్లాడుకోవచ్చు, ఆయన ఆన్లైన్ లేదు ఏవో అని పేరు దాని పేరు అన్నట్టు ఉంటుంది ఇక ముచ్చట. ఫస్ట్ అయితే అసలు ఆ notification మీద క్లారిటీ లేకుండా ఈ సిలబస్ గురించి ఏం చెప్తాం? ఫస్ట్ notification వస్తే తర్వాత సంగతి ముచ్చట. notification వస్తే సరే సిలబస్ ఇట్లుంటుంది, ఎగ్జామ్ ఎట్లుంటుంది, ఎన్ని మార్కులు ఏంది ఉంటుంది అని చెప్పేసి క్లారిటీ చెప్పుకోవచ్చు, మీరు ఏ విధంగా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ అసలు notification వస్తుందో లేదో క్లారిటీ లేదు, మరి మనం ఏం చెప్తాం? మేబీ ఉంటే ఒకవేళ నాకు తెలిసి జూన్ 2వ తారీఖు నాడు ఏదో క్లారిటీ తెలిసే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఉన్నా కొద్ది ఉన్నా కొద్ది ఉన్నా కొద్ది ఇట్లా డే బై డే ఏదో ఒకటి చేసుకుంటా చేసుకుంటా టైం పాస్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. నిరుద్యోగులు మాత్రం తీవ్ర అసహనంతో ఉంటున్నారు. ఇప్పటికి కూడా మీకు అర్థమైన విషయం, మీ అందరూ కూడా తెలుసు ముచ్చట. ఎందుకంటే మీరు ఒకసారి అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ కానీ ఎక్కడికైనా వస్తే క్లియర్ కట్గా నిరుద్యోగులే చెప్తారు, ఏంది మా నిరుద్యోగుల బాధను ఎంత అరిగోస పడుతున్నాం అని చెప్పేసి కూడా. ఒక సివిల్స్ చదివే అభ్యర్థి కూడా GPO notification ఎదురు చూస్తూ ఉందంటే నిరుద్యోగత ఎంత ఉన్నదో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నిరుద్యోగులకు అండగా ఉండండి, నిరుద్యోగులతో చర్చలు జరిపే ప్రయత్నం చేయండి. ఒకసారి ఎవరెవరో మధ్యలో వెళ్దాం చర్చలు వద్దు, నిరుద్యోగులతో చర్చలు జరపండి. ఎందుకంటే మీరు ఏదేదో చేయాలనుకుంటారు కానీ అక్కడ ఏమీ కావట్లేదు, ఏమీ జరగట్లేదు అక్కడ. ఫస్ట్ ఎస్ గ్రౌండ్ లెవెల్లో ఏం జరగట్లేదు. మీరేదో మధ్యలో అంతా బాగానే ఉంది, అంతా మంచిగా ఉంది, నిరుద్యోగులు కూడా మనకు అండగానే ఉన్నారు, నిరుద్యోగులు మంచిగానే ఉన్నారు, మంచిగా అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అనుకుంటారు. కానీ కింద లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఏం జరగట్లేదు, ఏం లేదు, అంత డొల్ల లెక్క ఉన్నది ముచ్చట, అంతా ఏం జరగట్లేదు. ఇంతవరకు వచ్చిన దగ్గర నుంచి ఒక కొత్త notification లేదు, ఏమీ లేదు. మరి ఎందుకు మీరు ఏమన్నారు? మీరు ఇచ్చిన మాట అన్నారు, సంవత్సరంలోపు ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మీరు ఇచ్చిన మాట అది. మేము కొత్తగా ఏం అడగట్లేదు, మీరు ఇచ్చిన మాట ప్రకారం అడుగుతున్నాం. సరే ఇదంతా పక్కన పెడితే మరి GPO notification గురించి అయితే మళ్ళీ మనం ఒక సుమారు ఒక 10 రోజులు ఒక 5-6 రోజులు అయితే కొంచెం ఏదో ఒకటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు సంబంధించి కొంతమంది మీరు కూడా ఏం చేయండి అంటే మీకు సంబంధించిన మిత్రులు ఉంటారు, ఆల్రెడీ వీఆర్ఓగా VRA చేసే మిత్రులు, వాళ్ళని కూడా ఒకసారి కనుక్కోండి అసలు ఏంది ప్రాసెస్ అని చెప్పేసి. నేను కూడా ఒకసారి కనుక్కొని క్లారిటీగా మళ్ళొకసారి అసలు ఏం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఉన్న వాళ్ళందరినీ తీసుకునే ప్రయత్నం చేస్తారా లేకపోతే అర్హత ఉన్న వాళ్ళు తీసుకుంటారో అర్థం కావట్లేదు. ఇక్కడ అసలు వాస్తవాన్ని మనం మాట్లాడుకుంటే VRAకి ఉండే అర్హత 10th base అనమాట. 10th base మీద 10th base అని VRA తీసుకుంటారు. ఇక్కడ నువ్వు జీపీఓకి ఒకవేళ GPO notification వేస్తే నిరుద్యోగ అభ్యర్థులకేమో డిగ్రీ క్వాలిఫికేషన్ పెడతావు. మరి 10th pass అయిన అభ్యర్థిని GPO ఎట్లా తీసుకుంటారు నాకు అర్థం కావట్లేదు. VRA ఇప్పుడు మాకేమో డిగ్రీ అర్హత పెడతారు, వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ 10th pass అయిన వాళ్ళు మాత్రం మీ GPO తీసుకుంటారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు కదా. కాబట్టి ఒకసారి ఆలోచించండి నిరుద్యోగుల గురించి కూడా. ఇప్పటికే నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ notification వచ్చినా చాలు సంతోషం అన్నట్టు. ఎందుకంటే ఇంటి దగ్గర మొహం చూపించుకోలేని పరిస్థితి, అటు హైదరాబాద్లో చదవలేని పరిస్థితి, ఎందుకంటే ఆర్థికంగా కూడా ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు అది నిరుద్యోగ భృతి కూడా ఇస్తున్నారు, సరే ఆ నిరుద్యోగ భృతి పక్కన పెట్టరి. ఆల్రెడీ అప్లికేషన్ ఫీజు చేసుకున్నప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా ఉండదు అన్నారు, సరే అది కూడా పక్కన పెట్టరి. ఉన్న ఉద్యోగాలు ఇవ్వండి, ఉన్న ఉద్యోగ notification ఏంటి చాలు మాకు, మీరు కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాకు అర్థమైతేనే ఉంది, మీరు వచ్చిన సంవత్సరంలోపు కూడా అక్కడ ఏం లేదని చెప్పేసి మాకు చివరి క్లియర్గా అర్థమైతేనే ఉంది. కాబట్టి మీరు ఓన్లీ ఉద్యోగ notification ఇవ్వండి చాలు, అంతే, మాకు ఏం అవసరం లేదు. తర్వాత మంచిగా చదువుకుంటారు, వచ్చిన వస్తారు అన్నారు, తర్వాత ముచ్చట అదంతా. ఫస్ట్ మీరు notification వేస్తే దాన్ని బట్టి తర్వాత సంగతి. కానీ ఏదేదో మళ్ళీ అనుకోని మళ్ళీ ఏదేదో ఏదో చేస్తున్నాం అని చెప్పేసి అది చేస్తాం ఇది చేస్తున్నాం అని చెప్పేసి రోజుకొక ఏదో ఒకటి మాట చెప్పుకుంటారు, రోజు ఏదో గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజుకున్న ముచ్చటైతే. నాకు తెలిసి జూన్ 2వ తారీఖున అయితే GPO వాళ్ళకి కొంచెం స్క్రూటినీ టెస్ట్ ఉంటుందంట. అది అయిపోయిన తర్వాత వాళ్ళకి క్లారిటీ తెలుస్తుందంట. దాన్ని బట్టి నేను మళ్ళీ ఒక వీడియో చేసి మాట్లాడతా. మళ్ళీ మా అభ్యర్థిని ఒకసారి కనుక్కొని క్లారిటీగా, మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు అనమాట, ఆల్రెడీ VRA చేస్తున్నాడు, vro ఇద్దరు ఉన్నారు, వాళ్ళని క్లారిటీ కనుక్కొని అసలు ఏందని చెప్పేసి కూడా నేను మళ్ళీ ఒకసారి మీకు వీడియో ముఖం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. నా మాట కొంచెం స్లో ఉండొచ్చు, కొంచెం ఏం కాదు. కొంచెం మళ్ళీ ఇంకో విషయం, ఇక్కడ మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉందన్నమాట, GPO notification అని చెప్పేసి కూడా. ఆ టెలిగ్రామ్ గ్రూప్ వాట్సాప్ కామెంట్లు వస్తాయి. అండ్ అలాగే మన కామెంట్ కూడా, మన యూట్యూబ్ కామెంట్ కూడా ఇప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి. మన యూట్యూబ్ కామెంట్ కూడా మన టెలిగ్రామ్ లింక్ పిన్ చేసి పెడతా కాబట్టి ఖచ్చితంగా అందరు జాయిన్ కాండి. అలాగే do like, subscribe, share. వీలైతే ఎంతమంది ఉంటే అంతమంది షేర్ చేయండి.